దైవజనులు పాల్ యాంగ్చో గారు వారి జీవితంలో ఒక సాక్ష్యం నేను చాలా కాలం క్రిందట చదివానండి. అది నా పరిచర్యలో దేవుని కొరకు ఖర్చు పెట్టడానికి, దేవుని కొరకు ఇవ్వటానికి నన్ను ఎంతగానో పురికొల్పుతుంది. ఆయన మందిరం పని నిర్మాణాన్ని స్టార్ట్ చేశాడంట. చర్చిలో అనౌన్స్మెంట్ చేశాడు, మందిరం మనం నిర్మించుకుందాం, ప్రభువును ఆరాధించడానికి ఒక పెద్ద మందిరాన్ని మనం కడదాం అని. అరాకొరగా అందరూ స్పందించారు. పని ప్రారంభించబడింది, కానీ ముందుకు కొనసాగించబడటంలా. ప్రార్థన చేస్తూ ఉన్నాడు, ప్రభా పని ఆగిపోయింది, ఆర్థిక వనరులు కావాలి అని. దేవుడు ఒక రోజున తను ప్రార్థన చేసుకుంటా ఉంటుంటే దేవుడు మాట్లాడాడంట, ఈ మందిర నిర్మాణ పని కొరకు మొదటగా నువ్వు నివసిస్తున్న, నువ్వు కలిగి ఉన్న ఆ ఇంటిని అమ్మి ఆ ధనాన్ని తీసుకొచ్చి ఆ మందిరానికి ఖర్చు చేయాలి. షాక్ అయిపోయాడంట. ప్రభువా ఎస్ అని దేవుడు రూఢిగా మాట్లాడాడంట. ప్రార్థనలో దేవుని దగ్గర చెప్పాడంట, ప్రభువా అది నా పేరు మీద లేదు, అది నా భార్య పేరు మీద ఉంది, తను ఒప్పుకోవాలి కదా, అదంతా నాకు తెలియదు అన్నాడంట దేవుడు. ఇప్పుడు ఎవరిని ఒప్పించాలా? ఎవరిని ఒప్పించాలి చెప్పండి? భార్యను ఒప్పించాలి. పాల్ యాంగ్చో గారి సాక్ష్యం బుక్కు మీరు చదవగలిగితే దాంట్లో ఈ విషయం కనపడుతుందండి. ఒకరోజు సాయంత్రం ఆమెకి ఇష్టమైన స్వీట్సు, తినుబండారాలు తీసుకొని వచ్చి తన భార్య దగ్గర కూర్చుని ప్రేమగా మాట్లాడుతూ అవన్నీ కూడా ఆమెకి ఇచ్చాడంట. ఆమెకు చిత్రం అనిపించిందంట, ఏ రోజు లేదు, ఇవాళ ఏంది మా వారు వింతగా కనబడుతున్నారని. చాలా ప్రేమగా మాట్లాడుతూ ఆమెకు కావలసిన ఇష్టమైన వాటిని తెచ్చిపెట్టి చివర్లో మెల్లగా అన్నాడంట, దేవుని పని కొరకు మనం ఉంటున్న ఇల్లు అమ్మేసి దేవునికి కానుకగా ఇచ్చేద్దాం, దేవుడు మాట్లాడాడని. అప్పుడు దాకా వెలిగిపోతున్న ముఖం ఒక్కసారిగా ఉగ్రరూపంగా మారిపోయిందంట. ఎవరిది? పాస్టమ్మ గారిది. చాలా సీరియస్గా, అది నాది, నా పుట్టింటిది, అమ్మడానికి నీకు రైట్స్ లేవు, నీకు రైట్స్ లేవు. ఒకవేళ నీదైనా ఏదైనా ఉంటే, నీద నీదైనది ఏదైనా ఉంటే అది అమ్మించుకో. ఏం చేయాలో అర్థం కాక సైలెంట్గా అక్కడి నుంచి లేచి పక్కకి వెళ్ళిపోయాడు. రెండు రోజుల తర్వాత మరలా ఆమెకి ఇష్టమైన బట్టలు కొనుక్కొచ్చాడంట. ఆమెకు అర్థం అవుతూ ఉంది, మళ్ళీ వేస్తున్నాడు బిస్కెట్ అని. ఇట్లా రెండు మూడు ప్రయత్నాలు చేశాడు, కానీ ఎక్కడ ఆమె అవకాశం ఇవ్వలా. ఇంకా తర్వాత ఇట్లా కాదని ఉపవాసం ఉండి ప్రార్థన చేయటం మొదలుపెట్టాడంట. ప్రభా, నాతో మాట్లాడావు, నా భార్యతో కూడా మాట్లాడు, తన మనసును కూడా మలుచు నీ వైపు, తనకు కూడా ఆ సమర్పణ తీసుకురాయా అని ప్రార్థన చేశాడంట. ప్రార్థన చేస్తే ఒక రోజున ఆమె తనకు తానుగా స్వతహాగా తన భర్త దగ్గరకు వచ్చి తన భర్తతో మాట్లాడిందంట. ఏమండి, మనం ఉంటున్న ఈ ఇల్లు దేవుని పని కొరకు మనం దీనిని ఇచ్చేద్దాం. సంతోషం లేదా? ఆయన ఎగిరి గంతేసాడంట ఆ మాట అనంగానే. అవునా, నిజమేనా, నువ్వేనా ఈ మాట పలుకుతుంది అని. ఎస్, రాత్రి దేవుడు నాతోటి మాట్లాడాడు, రాత్రి దేవుడు నన్ను దర్శించాడు. దేవుని కంటే ఏది మనకు ఎక్కువగా ఉండకూడదు, దేవుని పని కంటే ఎక్కువగా మనకి ఏది ఉండకూడదు. చేద్దామండి అని వెంటనే మరుసటి వారంలో దాన్ని అమ్మేసి ఆ ధనం తీసుకొచ్చి దేవుని మందిరానికి, ఆ నిర్మాణానికి ఖర్చు చేసేసారంట. దేవుడు సంఘంలో అనేకుల హృదయాలను దేవుడు రేపాడు, అనేకులను దేవుడు పురుకొల్పాడు, అనేకులు ముందుకు వచ్చారు. అద్భుతంగా మందిర నిర్మాణం పని జరిగింది. ఆ పరిచర్య ఎంతగా విస్తరించబడిందంటే ఒక ఆదివారం పది లక్షల మంది ప్రజలు ఒక చోట కూడుకొని ప్రభువును ఆరాధించి అంత మందిరంగా దేవుడు ఆస్వాదించాడు.
ప్రపంచ దేశాలలో ఒక ప్రాముఖ్యమైన గొప్ప సేవకునిగా ఆయన్ని తన నామ మహిమార్థమై దేవుడు సాక్షిగా నిలబెట్టాడు. ఎస్, పాల్ యాంగ్ చో గారు ప్రపంచ దేశాల్లో ప్రఖ్యాతిగాంచిన ఒక గొప్ప సేవకుడు. ఆయన ప్రపంచ దేశాల్లో ఉన్న దైవ సేవకులందరూ కూడా ఆయన్ని ఎంతో మోడల్గా తీసుకుంటారు. అంతగా ప్రపంచ దేశాలకు ఒక ఆస్వాదకరంగా ఆయన మారడానికి పునాదులేంటి? పునాదులు ఏంటండి? వారు దేన్నైతే ఇష్టపడ్డారో, దేన్నైతే ప్రాణంగా పెట్టుకున్నారో దానిని దేవుని కొరకు వారు బలిపీఠం మీద పెట్టారు. వారు కలిగింది ఒకటే అయినా దాన్ని దేవుని కొరకు బలిపీఠం మీద పెట్టారు. మనం కూడా బలిపీఠం మీద పెట్టగలిగితే మన దగ్గర కలిగిన దాన్ని దేవుడు దీవిస్తాడు.